ఈ వీడియో చూడటానికి వచ్చిన వాళ్ళందరికీ హృదయపూర్వక కృతజ్ఞతలండి. ఈ వీడియో పబ్లిసిటీ కోసం మాత్రం పెట్టింది కాదండి. భగవత్గీత చదవాలని ఆసక్తి ఉన్నవారు ఈ పుస్తకాలు చాలా వివరంగా వివరించారు శ్రీ వివేకానంద గురువు గారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ పుస్తకాలు చదవాలి అనుకుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా వివరంగా అందరికీ అర్థమయ్యే విధంగా వివరించారు. ఈ జన్మలో ప్రతి ఒక్క మనిషి తెలుసుకోవాల్సిన విషయం ఏదైనా ఉందంటే అది భగవత్గీత మాత్రమేనండి. ఇంట్రెస్ట్ ఉన్నవారు, చదవాలనుకున్న వారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా సార్ వీడియోస్ కూడా పెడతారండి యూట్యూబ్లో. లాస్ట్లో లింక్ ఇచ్చాను, చూడండి ఒకసారి. వీడియోస్ అయినా వినండి బుక్ చదవలేకపోతే. భగవత్గీత పుస్తకాలు అయితే చాలామంది మహనీయులే రాశారండి. అవన్నీ నేను ఎప్పుడూ చదవలేదు. అవన్నీ సంస్కృతంలో ఉంటాయి, ఏం అర్థం కాదని చెప్పి వాటిని ఎప్పుడూ చదవలేదు. కానీ ఈ పుస్తకాలు చదివాక ఇప్పుడున్న జనరేషన్కి అర్థమయ్యే భాషలో ఈజీగా మనకు అర్థం చేసుకునేలాగా ఈ పుస్తకాలు అయితే ఉన్నాయని అయితే నేను చెప్పగలను. ఈ వీడియో పబ్లిసిటీ కోసం అయితే కాదండి. ఇంకా పుస్తకాలు అన్నీ సేల్ అయిపోయి ఎక్కువ డబ్బులు రావాలని అస్సలు కాదండి. పుస్తకాలు కొనుక్కోలేని వాళ్ళు వీడియోస్ కూడా వినొచ్చు. విని కూడా ఫ్రీగా జ్ఞానం నేర్చుకోవచ్చు. సార్ దగ్గర జ్ఞానం నేర్చుకున్న స్టూడెంట్లుగా ఒక చిన్న ప్రయత్నం అండి ఇది, అందరికీ తెలియాలని అంతే. బ్యాడ్ కామెంట్స్ అయితే చేయకండి దయచేసి, సార్ గురించి కానీ భగవత్గీత గురించి కానీ. Thanks అండి. Thanks for watching. Interest ఉన్న వాళ్ళు, తెలుసుకోవాలనుకున్న వాళ్ళు సోషల్ మీడియాలో ట్రూత్ వివేకామృతం ఫాలో అవ్వండి. Thanks అండి.